పక్షపాతము లేని పరబ్రహ్మ నిష్పక్షపాతంగా మీ రాతలు రాస్తాడు. మీరు చెప్తున్నారు పూజలో, మన ఏవ మనుష్య కరచన్నకృతం వా కాయజం వా కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం వీతమైతం వా సర్వమేత క్షమస్వ జయ జయ కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో. అంటే నేను చేతులతో చేసేది, మనసుతో చేసేది, కళ్ళతో, నేను ప్రతి ఒక్క నీవిచ్చిన పంచేంద్రియాలతో దేనితో చేసేదైనా సరే తప్పుదోవన పోకుండా మంచి మార్గంలో వెళ్ళేటట్టు నన్ను అపార కరుణ కురిపించు. ఈశ్వరుడు ఎటువంటి వాడంటే సాక్షీభూతుడే, లైట్ లాంటి వాడు, అన్నీ కూడా రాసేస్తాడండి. కాబట్టి రెప్పపాటు కాలం మన జీవితం ఎప్పుడు ముగిసిపోతుందో తెలియదు. దానికోసం లోపల బయట, లోపల బయట ఈ రెండింటిని కూడా క్లీన్ చేసుకొని చూడండి. ఎవరు గొప్ప అండి ఇప్పుడు? ఎవరు ఎక్కువ కాలం బతుకుతున్నారు? మహర్షులకు చెప్పలేనంత ఆయుర్దాయం ఉంది. అంత తపశ్శక్తి సంపన్నులైన గురువులు. బ్రహ్మగారు మారిపోతున్నారు, విష్ణుగారు మారిపోతున్నారు. కానీ వారు ఎట్లా ఉన్నారు? అరణ్యంలో కందమూలాలు తింటూ తపోనిష్టలో ఉన్నారు. కాబట్టి మనం యొక్క గురువును ఆశ్రయించండి. గురువు దగ్గర ఎటువంటి రసం వస్తుందో అటువంటి రసమే మీకు మీ యొక్క శరీరం ఎందు ప్రవహించి మీ ప్రవర్తన కూడా అట్లానే ఉంటుంది. క్రోధంతో ఉన్నారనుకోండి, మీరు కూడా క్రోధావేశానికి గురవుతారు. గురువు శాంతంగా ఉంటే ఎన్ని ఒడిదుడుకులనారని శాంతంగా ఉంటారు.